Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాలకేంద్రం సెంటర్ వద్ద కోన వెంకటేశ్వరరావు, సర్వేపల్లి విజయశేఖర్లు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అనుమతితో గ్రామదేవత శ్రీ పోలేరమ్మ ఆర్చ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల మున్సిపల్, ఆర్ఎన్బి, విద్యుత్, రెవెన్యూ, పోలీసు శాఖల అధికారులతో కలిసి స్థల పరిశీలన చేశారు. కురుగొండ్ల మాట్లాడుతూ వెంకటగిరి అంటే గ్రామశక్తి పోలేరమ్మ గుర్తుకొచ్చేలా ఆర్చి నిర్మాణం చేపడతామని చెప్పారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి ముందుకొచ్చిన దాతలను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షుడు ఆనంద్, పట్టణ ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు, టీడీపీ సీనియర్ నాయకుడు Muniratnam, municipal commissioner Venkataramireddy, CI AV Ramana తదితరులు పాల్గొన్నారు.
కరెక్టే, మనం 10 మందిని చూద్దామా, ఊరు మొత్తం చూద్దామా చెప్పండి, మీరు చెప్పండి. పాల కేంద్రం దగ్గరలో కూడా ఒక ఆర్చి నిర్మించాలనే ఉద్దేశంతో ఒక దాత ముందుకొచ్చాడు, మన కోన వెంకటేశ్వరరావు. ఆయన ముందుకొచ్చి ఈ ఆర్చ్ నేను చేస్తాను సార్ అన్నాడు. దానికి మనం కూడా పర్మిషన్ ఇచ్చాం. అందుకోసం వెంకటగిరి టౌన్ ని ఒక ప్రత్యేకంగా చూసినా గానీ గ్రామంలో ఒక తల్లి పోలేరమ్మ ఉందనే ఉద్దేశంతోనే ఆర్చ్ కట్టడానికి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.